ఏపీలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదలైంది. ఏపీలో 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ. 2299 స్కూల్ అసిస్టెంట్, 2280 ఎస్జీటీ పోస్టులు, 1264 పీజీటీ, 215 టీజీటీ, 42 ప్రిన్సిపల్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నెల 12 నుంచి డీఎస్సీ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఏప్రిల్ 7న ఫలితాలు వెల్లడిస్తామన్నారు మంత్రి బొత్స.
నూలు పోస్టులు ఏవైతే చెప్పానో అందులో 2280 ఇది ఇస్తాను మీకు, మళ్ళీ ఇది ఇస్తాను మీకు. 80 పోస్టులు వచ్చి ఎస్జిటి, ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ వచ్చి 2299, టీజీటీ వచ్చి 1264, పీజీటీ వచ్చి 215, ప్రిన్సిపల్ పోస్ట్ వచ్చి 42. మొత్తం కలిసి అన్నీ కలిపి 6100 ఇవన్నీ కలిపి.